అవయవదాత పావనీలత కూతురు జ్యోత్స్న ఉజ్వల భవిష్యత్తు కొరకు నిధుల సేకరణ దాతలు సహకరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ బొమ్మన దశరథరామిరెడ్డి, జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ రఘునాథ్ రెడ్డి, మండల కార్యదర్శి కేపీ ఆచారి, హెల్పింగ్ హ్యాండ్ అధ్యక్షులు హరిసింహ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
స్థాపిస్తాం. దానికి కావాల్సినటువంటి స్థలం సేకరణ, బిల్డింగు అవన్నీ కూడా అప్పుడు ఆ సంస్థకు చేసినారు. మరి ఆ సంస్థ చాలా వివిధ కార్యక్రమాలు, వివిధ సేవా కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించి మంచి ప్రావీణ్యం కూడా తెచ్చుకుంది. దానివల్ల ఎంతోమందికి బ్లడ్ కావాల్సిన వాళ్ళకు బ్లడ్ ఇలాగా సప్లై చేస్తూ ఇతర సేవలు చేస్తూ వస్తున్నటువంటి సంస్థ ఈరోజు ఒక చాలా ఘనమైన కార్యక్రమం వాళ్ళు నిర్వహించినారు. ఈ అవయవ దానం మీద చాలామందికి ఒక ఏమవుతుంది అంటే ఏదో ఒక రకమైనటువంటి అభిప్రాయంతో ఉంటున్నారు. వాస్తవంగా మనం చనిపోతూ కూడా ఇతరులకు సహాయం చేయడం అనేది చాలా గొప్పమైన విషయం. ఇది అసలు మనం ఎంతో వాళ్ళను ప్రశంసించాల్సినటువంటి విషయం. ఇది ముఖ్యంగా ఆ అమ్మాయి బీద అమ్మాయి అని చెప్తున్నారు. మరి ఆ బీద స్థితిలో కూడా చాలామంది ఏమని భావిస్తారంటే, ఏదైనా అవయవాలు లేకపోతే మనం దహనం చేస్తేనో ఇంకోటి చేస్తేనో మనం ఎక్కడికో స్వర్గానికి పోమని, ఇంకొకసారికి పోమని అనేటువంటి పరిస్థితి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. కాదు, మనం ఇక్కడ చేసుకున్న పుణ్యమే మనల్ని ఎక్కడి వరకైనా తీసుకుపోతుంది. మరి అంత పుణ్యం కార్యం ఆమె వల్ల చనిపోతూ కూడా 5 మందికి ప్రాణదానం చేసిందంటే అది చాలా ప్రశంసనీయమైనటువంటి విషయం. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా మటు దీని విషయంలో బాగా ఆలోచించాలి. ఇదేం పెద్ద మనము మామూలు అప్పుడు సాయం చేసేది కొంతమందికి చేస్తూ ఉంటారు, కానీ చనిపోతూ కూడా సాయం చేయడం అనేది చాలా చాలా అటువంటి హృదయం కలగడం, ఆ బంధువులకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోవడం చాలా ముదావహం. ఈ కార్యక్రమంలో మన ముందుండి రఘురాము దీన్ని అంతా నిర్వహించడం, అది వెల్దుర్తి కార్యక్రమం, వెల్దుర్తి రెడ్ క్రాస్ సొసైటీకి నేను తప్పక హృదయపూర్వకంగా ప్రశంసిస్తున్నాను. ఆ అమ్మాయికి కూడా నేను కావాల్సినటువంటి సహాయం తప్పక ఆర్థిక సహాయం నేను చేస్తాను. రేపు మీరు వచ్చి రఘురామ్, నేను అమౌంట్ మీకు డైరెక్ట్గా ఇస్తాను, అది తీసుకొని వాళ్ళకు కుటుంబానికి అందజేయాల్సిందిగా కోరుతున్నాను.